మనము సనుగుతూ దేవుని మందిరానికి రాకూడదు. సనుగుతూ ఏ పని చేసినా అది మన జీవితంలో ఆశీర్వాదాన్ని తీసుకురాదు. నీ దాంపత్య జీవితంలో, నీ కుటుంబ జీవితంలో సనుగుడు ఉందేమో. సనుగుడుంటే ఆ జీవితం, ఆ కుటుంబము శాపగ్రస్తంగా మారిపోతుంది. సనగడం మానేసి ఒకరినొకరు యోగ్యులుగా ఎంచుకుంటూ కలిసి ప్రార్థన చేస్తూ ఒకరినొకరు లోబడి ఒకరినొకరు విధేయులుగా చేసుకుని జీవించాలి. యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి, యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడై ఉండి సమస్తాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చి ఆయన 33.5 సంవత్సరములు, ప్రాముఖ్యంగా ఆయన పరిచర్యకు రాకముందు 30 సంవత్సరములు యోసేపుకు మరియాకు లోబడి వారి అధికారానికి అప్పగించుకొని లోబడి వారి దగ్గర జీవించినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. సువార్త 2వ అధ్యాయము. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రము చేసుకుని. యేసుక్రీస్తు ప్రభువు 30 సంవత్సరములు తల్లిదండ్రులకు లోబడి జీవించాడు. ఈరోజు భార్య భర్తకు లోబడి, భార్య భర్త ఒకరినొకరు లోబడి ఒకరినొకరు ప్రేమించుకుంటూ జీవిస్తే మీ పిల్లలు కూడా మీకు లోబడతారు. లోబడితేనే ఆశీర్వాదం. మనలకి మనము తగ్గించుకోవాలి. దేవుని ఎదుట మనల్ని ఎప్పుడైతే తగ్గించుకుంటామో, ఎప్పుడైతే లోబడతామో మనము దీవించబడతాం. యేసుక్రీస్తు ప్రభువు భూ సంబంధమైన తల్లిదండ్రులైనటువంటి యోసేపు మరియా కట 30 సంవత్సరములు లోబడి జీవించాడు. ఈరోజు నువ్వు లోబడుతున్నావా? నీ తల్లిదండ్రులకు లోబడుతున్నావా? నీ సేవకునికి లోబడుతున్నావా? దేవుని రాజ్యము కొరకు లోబడుతున్నావా? సువార్తకు లోబడుతున్నావా? వాక్యానికి లోబడుతున్నావా? ఒకసారి ఆలోచించండి. నిజమైన ఆశీర్వాదం ఎక్కడ దొరుకుతుందంటే లోబడడంలోనే ఉంటుంది. కాబట్టి దేవుని అధికారానికి లోబడినప్పుడు, దేవుని యొక్క నాయకత్వానికి లోబడినప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారుస్తాడు. కాబట్టి ఇతరులను తృణీకరించి, ఇతరులను ఏలెత్తి చూపించి, ఇతరులను తిరస్కరించి దేవుని అధికారాన్ని, దేవుని యొక్క నాయకత్వాన్ని త్రోసివేస్తే మనము ఎన్నడూ ఎప్పుడు దీవించబడము, కానీ మనము శపించబడిన వారిగా మారిపోతాం. యేసుక్రీస్తు ప్రభువు తన తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడట. ఎన్ని సంవత్సరాలు తెలుసండి? 30 సంవత్సరములు. ఇక 3.5 సంవత్సరాలు సేవా పరిచర్యకు వచ్చి మరి దేవుని చిత్తము చేసుకుంటూ ఆయన చేయవలసిన పని చేసి ముగించాడు. మీరు నేను మనము కూడా మన పైన ఉన్న నాయకులకు లోబడి ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21.
క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. దేవునికి లోబడాలి, తల్లిదండ్రులకు లోబడాలి. మూడోది ఏంటో తెలుసా? ఒకరికొకడు లోబడి ఉండాలి. నీ లెక్క నాకేంటని అనకూడదు. సంఘములో ప్రతి విశ్వాసి ఒకనికొకడు లోబడినప్పుడే దేవుని ఆత్మకార్యాలు చూస్తారు. విశ్వాసులైన వారు ప్రార్థించే ప్రార్థన పరులు, సువార్త ప్రకటించే సువార్థికులు, కాపురులు, సహవాసంలో ఉన్న సేవకులు ఒకరినొకడు లోబడి ఉన్నప్పుడు మాత్రమే ఉద్యమం వస్తుంది. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఉద్యమాన్ని తీసుకురావాలంటే, దేవుని ఆత్మకార్యములు జరగాలంటే, మనం ఎక్కడైతే మోకరించి ప్రార్థన చేస్తామో అక్కడ ఒకరినొకరు లోబడి ఏకీభించి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ ఉద్యమాన్ని మనము చూడగలుగుతాం. కాబట్టి మొదటిది దేవునికి లోబడి ఉండాలి, రెండోది తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, మూడోది ఏంటి తెలుసా? ఒకనికొకడు లోబడి ఉండుడి, లోబడి ఉండుడి. మనల్ని మనం అప్పగించుకోవాలండి. మనల్ని మనము తగ్గించుకుని మనం ఎప్పుడైతే అప్పగించుకుంటామో అప్పుడు మన మీద ఉన్న ప్రతి కాడి విరగ్గొట్టబడుతుంది, సమృద్ధిలోకి నడిపించబడతాం, శాశ్వతమైన జీవములోనికి నడిపించబడతాం, ఆశీర్వాదం అనేది అక్కడ చూడగలుగుతాం. ఈరోజు కుటుంబంలో తల్లిదండ్రులు దేవుని యొక్క అధికారం క్రింద ఉండాలి. పిల్లలు తల్లిదండ్రులకు లోబడి వారి అధికారంకు లోబడాలి. భార్య భర్త అధికారానికి, భర్త క్రీస్తు అధికారానికి లోబడి, సంఘమంతా కూడా దేవుని అధికారానికి లోబడినప్పుడు నిశ్చయముగా సంఘము సమృద్ధి కలిగిన సంఘముగా, దేవుని చేత దీవించబడిన సంఘముగా, యోగ్యమైన సంఘముగా, ఆశీర్వదించబడిన సంఘముగా ఈ లోకములో కనిపిస్తుంది. అలా మీరు నేను మనం ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మీ కాపర్లకు లోబడండి, మీ సేవకులకు లోబడండి, మీ తల్లిదండ్రులకు లోబడండి, మీ నాయకులకు లోబడండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యములు చేయునుగాక.